అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రాష్ట్రంలోని ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి తెలుసుకుందాం దీని గురించి. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే ఒకటి పాయింట్ అరవై లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ ప్రక్రియకు ముందు ప్రతి శాఖ నుంచి స్పష్టమైన మార్గదర్శకాలు తీసుకోవాలని Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా ప్రభుత్వాన్ని కోరారు. గుంటూరు వైద్య కళాశాల ఆవరణంలోని యూనియన్ కార్యాలయంలో శుక్రవారం జిల్లా కార్యవర్గ సభ్యులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చాంద్ బాషా మాట్లాడుతూ, ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సీనియారిటీని పరిగణనలోకి తీసుకోవాలని, వాళ్లకు పదోన్నతుల విషయంలో స్పష్టమైన మార్గదర్శకాలను కూడా జారీ చేయాలని కోరారు. వేతన సంరక్షణ విషయంలో కూడా మార్గదర్శకాలు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక గ్రేడ్ త్రీ ఏఎన్ఎంలను వారి మాతృశాఖకు మార్పు చేస్తే వారందరినీ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ ఎంపీహెచ్ఏగా పరిగణించి అన్ని అలవెన్సులు ఇచ్చేలా మార్గదర్శకాలు జారీ చేయాలని తెలిపారు. ఇక మొబైల్ యాప్లను తొలగించి వారికి తీవ్రమైన ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక దీనిపై ఈ నెల పదకొండవ తారీఖున జరిగే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు కె సూర్యనారాయణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఇక కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి శివారెడ్డి, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి కరీముల్లా, ఇక నగర శాఖ అధ్యక్షుడు నాగేశ్వరరావు, మహిళా విభాగం జిల్లా కార్యదర్శి సుమిత్రాదేవి, సహాధ్యక్షురాలు హేమలత, నగర శాఖ ఆర్గనైజింగ్ కార్యదర్శి ఆశా సంజీని, సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి నాగరాజు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోట సాహెబ్, రాధాకృష్ణ, రత్తయ్య, నగర శాఖ కోశాధికారి శ్రీనివాస్ పాల్గొన్నారు.